మేడం గారు నాకు చెప్పు తీసుకొచ్చారు, చూద్దాం. చూడండి, ఆడకపోతే చెప్పులు తీసుకొస్తుంది. ఎక్కడెట్టో చెప్పు, ఎక్కడెట్టో? ఇదిగో అక్కడ ఎట్టిందంట. ఏం చేస్తున్నావు? పిచ్చి పడుతుందా నీకు? పిచ్చి ఏమి ఎప్పుడు లేని నేర్చుకున్నావు? ఎప్పుడు లేనిది ఆట నేర్చుకున్నావు ఏంటి చెప్పులతోటి? పిచ్చి మామ చూస్తే కొడుతుంది. బాయ్ బాబాయ్. ఇదిగోండి, పొద్దు పొద్దున్నే ప్యాంట్ చింపేసింది. ఇదిగో కొత్త ప్యాంటు. దీన్నేమో ఏమనద్దు అంటారు, ఇది చేసే పనులేమో కనపడవు. కొరికేస్తుంది అప్పుడే. అలా చూస్తుంది, అలా చూస్తుంది, అలా చూస్తుంది. తీసుకుందామని చూస్తుంది, తీసుకుందామని. నేను ఇదిగో పైన పెట్టేస్తున్నాము, ఇదో పైన పెట్టేసా. ఈ కాలు లాగుతుంది. దా తమలపాకు తింది కదా, తమలపాకు తింటావా? ఇగో పండిపోతున్నాయి మన తమలపాకులన్నీ. తింటావా? తిను, మంచిది. గుడ్, తిను, తినాలి నములు. ప్యాంతర్ ఏం చేస్తుంది చూడు. Panther, white panther, panther white. చూడు ఎంత ముద్దుగా కూర్చున్నాయి చూడవి. అమ్మో ఎంత ముద్దుగా కూర్చుని ఆడుతున్నాయి చూడు. పిల్ల, అల్లరి పిల్ల. చూడండి వచ్చి ఎలాగ ఆడమంటున్నా. బాయ్ బాయ్ అమ్మ, బాయ్ బాయ్. పద, నీకు బ్రష్ చేపిస్తా, పద పద. బ్రష్ బ్రష్ చేస్తావా? బ్రష్. ఎక్కడ ఏదో సౌండ్ అవుతుందంట.
గుడ్ మార్నింగ్ చెప్పు. Good morning. ఏదో ఒకటి మళ్ళీ చీపురు. అసలు దీనికి మామూలుగా లేదు ఆట. పొద్దు పొద్దున్నే కాసేపు అయినా ఆడాల్సింది. నీకు అందకుండా పెట్టాలి అది. అది దేనికి? నీ రెట్టలు ఎత్తడానికే. నీ రెట్టలో ఎత్తడానికి ఇక్కడ వేసింది అక్క. పాడు చేస్తున్నావు నువ్వు. కాలు వేసి మరి ఆపావు దాన్ని. పొడుచుకుంటాయి. అమ్మో, దీంతో ఆడాలండి. పొద్దు పొద్దున్నే ఆడితే మంచిగా ఉంటుంది దీనికి. లేవు ఇచ్చే చీపురు ఇచ్చే. ఏదో ఒకటి పాడు చేయకుండా ఉండవు నువ్వు. ఏదో ఒకటి ఇచ్చే. కాలేసి ఎలాగొస్తుందో కాలేసి. అమ్మాయి పరుగులెట్టేసి వస్తుంది. బా ఇటు ఇప్పుడు ఇటు ఎక్కాలి. బా అన్ని గోడలు కవర్ చేయాలి. ఇప్పుడు మళ్ళీ ఆ గోడ ఉన్న నాలుగు గోడలు కవర్ చేయాలన్నమాట అమ్మగారు. నాలుగు వైపుల నుంచి ఎవరు వచ్చారో చూడాలి. అమ్మో ఇటు నుంచి వచ్చారు. చు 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 ఇటు నుంచి వచ్చారమ్మో. పొట్టడా పొట్టడా ఇటు నుంచి వచ్చారు. పొట్టడా పొట్టడా. అమ్మో ఇప్పుడు ఇక్కడి నుంచి కింద ఏదో ఒకసారి పోయి అంటే తెల్ల కుక్క ఇవన్నీ చూస్తాయి. ఏది తెల్ల కుక్క? ఏది?
ఎవరినో చూసి బొయ్యి అంటుంది. పైన ఉడుతుంది, అది ఉడుతుంది అక్కడ. దాన్ని చూసి ఇది మరుగుతుంది. వైటు ఉడుతుంది దా. పడకేసేసింది. బాయ్ అమ్మ, బాయ్. మా జామ చెట్టు పూత పూస్తుంది చూడండి. జామ పువ్వు భలే ఉంది కదా. ఆల్రెడీ కాయలు కూడా వచ్చినాయి. ఒక పక్క పూత, ఒక పక్క కాయలు. ఈ మందార చెట్లు నిన్నటి పువ్వు ఇది అందలేదు, ఎండిపోయింది. అద్దంలోంచి ఎలా కనిపిస్తుంది. ఇవన్నీ ఉన్నాయి గన్నేరు పూలు, మళ్ళీ మందార పూలు ఇచ్చుకున్నాయి.